మనం ఎప్పుడు దేవుని మాటలు వినటానికి ఇది ఆసక్తి కలిగి దేవుని సన్నిధానానికి వచ్చి మనం వినటానికి ప్రతిరోజు కూడా దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడిన వాడుగా ఉంటూ ఉండగా ప్రతిరోజు ఆయన సన్నిధిలో ఆనందం మనం చూస్తానే మొన్న ఆదివారం విన్నట్లుగా ఆయన మందిరంలో సమృద్ధి అవ్వచ్చు, ఆయన మాటల్లో సంతోషం అవ్వచ్చు, ప్రతిదీ కూడా మనం అనుభవిస్తానే ఉన్నాము. ఈ రోజు కూడా దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాము. దాంట్లో ఉన్నటువంటి అర్థాన్ని గ్రహించుకుందాము. మనం ఏం మార్చుకోవాల్సింది ఏదైనా ఉంటే మార్చుకుందాము. యోహాను సువార్త మరి 4వ అధ్యాయము 4 నుంచి 7 వరకు చూసుకుందాము. నేను చదువుతాను. యేసు ప్రభు వారు సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చినప్పుడు యాకోబు తన కుమారుడైన యోసేపుకు ఇచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుకారను ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణమువలన అలసియున్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికే ఇంచుమించు 12 గంటలాయను. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని అడిగాను, ఆమెను అడిగాను. ఇక్కడ మీరు కూడా చదువుకోండి, చూడొచ్చు. యోసేపుకి ఇచ్చినటువంటి భూమి అక్కడ మనకు కనపడుతుంది. అంటే భూమి ఉంది అక్కడ, యాకోబు బావి ఉంది అక్కడ. అంటే ఆ సమరయ స్త్రీ నీళ్లు చేదుకోవటానికి వచ్చినట్లుగా మనం ఈ మూడింటిని మనం చూసుకుందాం. పొలం ఉంది, భూమి ఉంది, బావి ఉంది, నీళ్లు ఉన్నాయి అక్కడ. అయితే అసలు ఆది కాండంలో మనం చూసుకున్నట్లయితే 26వ అధ్యాయము 12వ వచనం కానీ 15వ వచనం కానీ మనం చూసుకున్నట్లయితే అక్కడ 15వ వచనములో మరి 12వ వచనములో మరి అక్కడ అబ్రహాము బావులు అంతకు ముందు తవ్వించి ఉంచాడు. ఇస్సాకు ఆ దేశములో విత్తనాన్ని వేసి నూరంతల ఫలం తను పొందుతూ వచ్చాడు.
అంటే మన పితరుల నాటి దినాల్లో నాకు బాగా గుర్తు, ఎందుకంటే ఎక్కువగా కూడా నేను ఆసక్తిగా వెళ్తూ ఉండేదాన్ని. పొలాల్లో బావులు త్రవ్వేవారు. ఎందుకు? పంటలో పండించటానికి. కాలవల సైడు ఒకవేళ ఎక్కడైనా కాలవలు చెరువుట్లో ఉంటే చెప్పలేం, కానీ అసలు ప్రతి పొలానికి వాళ్ళు బావులు తవ్వుకునేవారు. ఎందుకు? నీరు కావాలి, పంట పండాలి అంటే నీరు కావాలి కనుక బావులు తవ్వుకునేవారు. మరి ఆ విత్తనం వేసినప్పుడు విత్తనం పండాలి అంటే నీరు కావాలి. ఆ నీటితో భూమిని పండించేవారు. నీరు లేని భూములు మట్టికి పంటకి అనుకువగా ఉండేవి కాదు. ఒక పొలంలో పంట పచ్చగా పైరుగా మార్చగలిగేది బావిలోని నీరే ఆనాటి దినాల్లో. అయితే మన ఇల్లు కానీ మన సంఘం కానీ పొలంతో గనక మనం పోల్చుకున్నట్టయితే పచ్చటి పొలంగా మన సంఘం కానీ మన కుటుంబాలు కానీ ముప్పదంతలుగా నూరంతలుగా, మరి ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా మరి ఫలించాలి అంటే, పండాలి అంటే ప్రతి బిడ్డ కూడా సమృద్ధి అయినటువంటి బావిగా మార్చబడాలి. నీరు లేని బావి వల్ల ఉపయోగం ఉండదు. అది బావే కానీ నీరు ఉండదు గనక. కష్టపడి తవ్వుతారు కానీ దానిలో నీరు లేకపోవటాన్ని బట్టి అక్కడ ఉపయోగం ఉండదు. బావిలో నీరు ఉబుకుతా అంటే ఆ నీరు తోడి పోసేవారు, లేకపోతే మోటార్లతో పట్టుకునేవారు, అట్లా పండిస్తూ ఉండేవారు. నీరు లేని బావి కొరకంట గాఢాంధకారము భద్రపరచబడి ఉందంట. అయితే కష్టపడి బావి త్రవ్వుతారు, కష్టపడి మందిరానికి వస్తారు, దూరం నుంచి ఎంతో ప్రయాసపడి మందిరానికి వస్తారు, కానీ నీరు లేని బావులు వలె మనం ఉండకూడదంట. నీరు లేని బావి వల్ల ఉపయోగం ఉండదంట. మనం ఇందాక విన్నాం కదా, మన హృదయము ఒక బావి అయితే మన హృదయంలో ఎప్పుడూ కూడా వాక్యం అనే నీరు ఉబుకుతా ఉండాలి. 14 యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనంలో కూడా, నేనిచ్చు నీరు త్రాగువారు దప్పిగొనరు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరిడి నీటి బుగ్గగా ఉంటుంది అని ఉంది. అంటే మనలో నుంచి నీరు గనక, అదే ఆ మనలో నుంచి వాక్యం అనే నీరు గనక అట్లా గనక ఉబికేటట్లుగా మన జీవితాలు ఉండాలి. నీరు లేని బావులు వలె మనం జీవించకూడదు. మన హృదయము మనము నీరు కలిగిన బావులము, నీరు లేనటువంటి బావులము ఎట్లా తెలుస్తుంది? మరి మన హృదయములో వాక్యం అనే నీరు గనక ఉన్నట్లయితే ఏంటి మరి వాక్యం అనే నీరు మన హృదయంలో ఉండాలి కదా. మరి అది గనక లేకపోతే మన హృదయములో ఒక 3 లక్షణాలు లేకుండా ఉండేటట్లుగా మనం చూసుకోవలసినటువంటివి ఉన్నాయి. ఏంటి ఆ 3 లక్షణాలు అంటే, రెండవ పేతురు 2వ అధ్యాయము, ముందు రెండవ పేతురు 2వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకున్నాక పైకి వెళ్దాము. ఎవరైనా చదవండి. రెండవ పేతురు 2వ అధ్యాయము 17వ వచనం.
వీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములై ఉన్నారు. వీరి కొరకు గాఢాంధకారము భద్రం చేయబడి ఉన్నది.
అది నీరు లేని బావులంట. అట్లా ఉంటే గనక వారి కొరకు అయ్యే వారు గాలికి వచ్చిన మేఘము వలె కొట్టుకుపోయేటట్లుగా ఉంటారంట. వారి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది అని. అంటే వారు ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నారు అనేది చాలా ఉంటాయి, కానీ మనం ఒక 3 చూసుకుందాము. అదే రెండవ పేతురు 2వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చూసుకుందాము. చదువమ్మ. రెండవ పేతురు 2:14.
వ్యభిచారిని చూచి ఆశించుచు పాపము మానలేని కన్నులు గలవారును అస్థిరులైన వారి మనసులను మరలు కొల్పుచు లోభత్వమందు సాధన చేయబడిన హృదయం గలవారును శాపగ్రస్తులై ఉండి తిన్నని మార్గము విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గము బట్టి త్రోవ తప్ప.
అది చాలు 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 చాలు. ఇక్కడ మనం 3 నేర్చుకుందాము, 3 చూసుకుందాము. ఇక్కడ ఏమున్నాయంటే పాపము మానలేని కన్నులు. కన్నును గురించి మనం వింటానే ఉంటాం. మన దేహానికి దీపము కన్నేనని, మన కన్ను మంచిదైతే దేహం అంతా ఒక మంచిగా ఉంటుందని విన్నాము. కనుక మనం చూసే విధానంలో మరి అటువంటి మానలేనటువంటి కన్నులు అంటే ఒకళ్ళకి వర్తించటం కాదు, అది జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, ఎవరికైనా అవ్వచ్చు. రాత్రి కూడా బ్రదరు హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము చిక్కులు పెట్టే పాపాన్ని గురించి కూడా మనకి చెప్తూ వచ్చారు. ఆ పాపములో ఎన్నైనా ఉండవచ్చు, ఆశించేటటువంటిది ఏదైనా ఉండవచ్చు. అయితే మనంగా మనం చూసుకున్నట్టయితే ఎదుటివారి కన్నుకి మనల్ని గురించి ఎటువంటి ఆలోచన విధానము రాకుండా ఉండేటట్లుగా మన వస్త్రధారణ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. మరి దేవుని బిడ్డలంగా మనము లోకపరమైనటువంటి వస్త్రధారణ కలిగిన వారముగా మనం ఉండకూడదు. మనం కట్టుకునే విధానము, మన వస్త్రధారణ ఎదుటి మనిషిని పాపంలో పడవేసేదిగా ఉండకూడదు. మన పిల్లల విషయంలో కూడా మనం ఆ రీతిగా పెంచే విషయాల్లో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది శరీరముతో పాపం చేయరు, కానీ కన్నులతో పాపం చేసేవారుగా ఉంటారు. హృదయ తలంపులలో పాపం చేసేవారుగా ఉంటారు. కొత్త నిబంధన కాలంలో అయితే చేస్తే పాపం అయ్యేదే, కానీ ఈనాడు చూస్తేనే పాపము అనేటట్లుగా మనకి చెప్తా వస్తున్నారు. మనుషులలో శరీరానికి వృద్ధాప్యం వస్తుందంట, కానీ కంటికి వృద్ధాప్యం రాదంట, మనసుకి వృద్ధాప్యం రాదంట. అది అట్లా మనం చూసుకున్నట్టయితే అసలు మనం ఈ వయసు అని లేదు, ఆ వయసు అని లేదు, మనం ఎన్నో వార్తలు వింటూ ఉంటున్నాం. నేను ఒక మహిళా మండలి సభ్యురాలు కూడా తను చెప్పటం వింటూ ఉన్నాను. ఇప్పుడు యవ్వనస్తుల కంటే వృద్ధాప్యంలో ఉన్నటువంటి స్త్రీలు వచ్చి వాళ్ళ భర్తల గురించి ఇట్లా చేస్తున్నారు అని ఆ చెప్పిన విధానం కూడా యవ్వనస్తుల కంటే ఘోరంగా ఉంటున్నారు అన్నట్టు. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వయసుతో సంబంధం లేదు అనే మాటకి నేను చెప్తున్నాను. వాక్యం అనే నీరు లేనప్పుడు, దేవుణ్ణి దర్శించనప్పుడు సమరయ స్త్రీ పరిస్థితి ఏ రీతిగా ఉంది? అదే పరిస్థితి కదా. దేవుడు తన దర్శించినాక ఆ మాటలు, దేవుని మాటలు తనలోనికి వచ్చిన తర్వాత ఆ పరిస్థితి నుంచి తను విడిపించబడింది. అనేక మందికి ఆ రక్షణ సువార్తను తను తెలియజేస్తూ వచ్చింది. అంటే హృదయంలో వాక్యం అనే నీరు లేకపోతే అపవిత్రమైన చూపు ఉంటుంది, అపవిత్రమైన మనస్సు కూడా ఉంటుంది.
అది మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట. అట్టి చూపులో నుండి దురాశలు కూడా బయలుదేరతాయి. సంసోను బావి, నీరు లేని బావి. తిమ్నాతులో చూచాడు అంతే కదా, చూచాడు, కంటితో చూచాడు. మరి అతని పరిస్థితి రాను రాను తర్వాత చూచాడు, ఆశించాడు, తర్వాత మళ్ళీ పాపంలో పడ్డాడు. అదే కన్నులు మరి లేకుండా తను అయిపోతూ వచ్చాడు. ఇది మొదటిది. పాపము చూడలేని కన్నుల గురించి మనం వింటూ వచ్చాం. నీరు అట్లా గనక ఉన్నట్టయితే అది నీరు లేని బావి కిందే లెక్క. రెండవది అస్థిరమైన వారి మనస్సు. అస్థిరులు అంటే స్థిరంగా ఉండరు, వారి మాటలు స్థిరంగా ఉండవు. చెప్పింది నేను ఈ మాట చెప్పాను, మళ్ళీ ఈ మాట నేను వాడితే అనేది కూడా వాళ్ళకు ఉండదు. ఈ నిమిషానికి ఈ మాట మాట్లాడతారు, ఇంకొక నిమిషానికి ఇంకొక మాట మాట్లాడతారు. స్థిరంగా ఒక ఆలోచన మీద ఉండరు వాళ్ళు, ఒక నిర్ణయం మీద నిలబడరు. మరి వీరినే ద్విమనస్కులు అని కూడా మనం అనవచ్చు. మరి వీరు కూడా నీరు లేని బావి వంటి వారు, హృదయంలో వాక్యము లేనటువంటి విశ్వాసులు. మరి అసలు ఇందాక బ్రదర్ కూడా మందిరానికి వచ్చిన ఫస్ట్ లో చెప్పారు, విశ్వాసులు అంటున్నారే కానీ మాట అనేది ఖచ్చితమైన మాట మనుషుల్లో ఉండట్లేదు అనేటటువంటి సందర్భానుసారంగా మాట్లాడుకోవటం జరిగింది. అయితే ఆదివారం చర్చికి వచ్చి వాక్యం విన్నప్పుడు ఎంతో శక్తి పొందుకుంటారు, ఎంతో బలం పొందుకుంటాం అయితే అనిపిస్తుంది అట్లా. అదే మరలా విడికోడికలకి మధ్యలో రాకుండా మరి తర్వాత మళ్ళీ తండ్రి ముందు అనుకుంటాం ఆదివారం మనం ఏ ఒక్క కూడిక మానొద్దు, లేకపోతే మరి దేవుని కోసం బ్రతకాలి, కూడికలన్నిటికీ వెళ్ళాలి, సమయానికి వెళ్ళాలి అని అనుకుంటాం. కానీ జరిగించలేం. దేవునితో సహవాసం చేస్తా అంటే అస్థిరమైనటువంటి మనస్సు మనలో ఉండదు. ఎందుకు? దేవుని భయం ఉంటుంది, దేవుని వాక్యం అనే నీరు మనలో ఉంటుంది. కనుక మనం ఆ రీతిగా ఒకవేళ మనసు పరిపరి విధాలుగా పోతున్నప్పటికీ కూడా భయం, నాకు నేనే ఏ విషయానికైనా నేను నా మనసులోకి ఏదైనా వచ్చినప్పుడు నా అమ్మో దేవుని వాక్యం ఎట్లా చెప్పింది కదా అనేటటువంటి వెంటనే దిద్దుకునేటటువంటి మనసు ఉంటుంది. ఆ వాక్యము, దేవుని వాక్యం ఎప్పుడు గనక మనలో ఉన్నట్టయితే, ఆ వాక్యం అనే నీరు మనలో ఉన్నట్టయితే, మరి అంటే ఎవరిని బాధ పెట్టాలని కాదు, ఆలోచింప చెయ్యాలని మనం చాలా మార్చుకుంటూ ఉంటాం. మరి మనకి ఇంకా శ్రేయస్కరం అని చెప్పడం జరుగుతూ ఉంది. అయితే మన హృదయములో వాక్యాన్ని నింపుకోకపోతే అది నీరు లేని బావే. అది నా కుటుంబీకులైనా సంఘానికి వచ్చేటటువంటి విశ్వాసులైనా ఒకటే. మరి వచ్చిన వారు హృదయం అనే బావిని వాక్యం అనే నీటితో నింపుకుంటున్నారు. నింపుకుంటూ కూడా ఒకవేళ ఏదైనా జరిగించకపోతే, ఏదైనా వాక్యం వింటున్నాం గత వారం అంతా, లేకపోతే మనం ఏ రోజుకు ఆ రోజు విన్నటువంటి దాన్ని బట్టి ఎక్కడైనా తప్పిపోతున్నామా అనేది కూడా సరిదిద్దుకునే వారముగా ఉండాలి. చంచలమైనటువంటి మనస్సు మనలో ఉండకుండా మనం చూసుకుందాము. ఇప్పుడున్న మనసు రేపు ఉండదు. ద్విమనస్కులకు అయినా చంచలమైన మనస్సు కలిగిన వారికైనా వాక్యము మనలో నిలిచి ఉంటే నిత్యము నిలుచు సీయోను కొండవలే మనం ఉంటాం. ఆ రీతిగా స్థిరత్వం మనలో ఉంటుంది. మరి మందిరంలో ఉన్నప్పుడు ఏ మనస్సుతో మనం ఉంటామో అదే మనస్సు కలిగి ఉండటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఎందుకు? ఆ వాక్యం మనలో ఉంటుంది కనుక హెచ్చరిస్తా ఉంటుంది, మన మనస్సాక్షి గద్దిస్తా ఉంటుంది. ఇది రెండవది. మొదటిది పాపము మానలేని కన్నులు, రెండవది అస్థిరమైనటువంటి మనస్సు గురించి మనం విన్నాం. మూడవది లోభత్వమందు సాధకము చేయబడినటువంటి హృదయము కలవారు అని ఉంటుంది. అంటే ఆ పైన చెప్పబడిన రెండు, ఈ లోభత్వము, వీరు నీరు లేనటువంటి బావులు, వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది అని మనం వింటూ వచ్చాము. లోభత్వము అంటే పిసినారితనం కానీ, ధనకాంక్ష కానీ, ధనాపేక్ష కానీ ఇవి కలిగి ఉండటం అవుతుంది. ప్రభు పిల్లలంగా ధనం సంపాదించుకోవాలి, కానీ ధనాపేక్ష, అపేక్ష ఎక్కువగా అత్యాశ కలిగి మనం ఉండకూడదు. ధనం సంపాదించుకోవాలి, మరి మన పనులు మనం చేసుకుంటూ ఉండాలి. మరి ఆ రీతిగా మనం చేసుకుంటున్నప్పుడు దేవుని సహాయం మనకి దొరుకుతూ ఉంటుంది. అసలు తృప్తి లేని జీవితం కలిగి ఉంటేనే ధనాపేక్ష ఉంటుంది. మనలో ఎప్పుడైతే తృప్తి ఉండదో అప్పుడే మనకి ధనాపేక్ష కలుగుతుంది. ఇస్కరియోతు యూదా ధనం మీద ధ్యాస ఉంచాడు. దేవునితో ఉంటూ కూడా ఎట్లా తన జీవితాన్ని పాడు చేసుకుంటూ వచ్చాడు అంటే, దీనికి అర్థం మనం చూసుకున్నట్టయితే మనం కూడా దేవునితో ఉంటున్నాము, యూదా వలె మనం కాకూడదు. ఇప్పుడు విన్నటువంటి మాటల్లో ఏ విషయంలో కూడా మనం తప్పిపోకూడదు. అననీయ సప్పీరా, మరి దాన్ని ఉంచుకోవాలని వాళ్ళు ఎందుకు అనుకున్నారు? అక్కడ వాళ్ళు ఉంచుకోవాలని ఆశించారు కదా, ఆ ధనం మీదే కదా వాళ్ళకి ఆశ కలిగింది. వాళ్ళు నష్టపోతూ వచ్చారు కదా, వాళ్ళు సంఘంతో కలిసి ఉన్నారు కదా. అంటే సంఘంతో కలిసి ఉన్న వాక్యం అనే నీరు మనలో లేకపోతే గద్దింపు మనకు ఉండదు. దేవునితో సహవాసంతో మనం లేకపోతే మనం ఆ రీతిగా ఉండలేము. ధనాపేక్ష అనేది తమ్ముడికి రావలసినటువంటి ఆస్తిని లాక్కుని దొంగ పత్రాలు సృష్టించి మరి ఆ రకంగా మరి వారికి దక్కనివ్వకుండా మరి చేయించేటటువంటి పరిస్థితులు కూడా తీసుకెళ్తుంది ఈ ధనాపేక్ష. మరి అహాబు అంటే అన్నదమ్ముడని కాదు అసలు చెప్తున్నాను. మరి అహాబు నాబోతు ద్రాక్ష తోటని మరి ఎందుకు లాక్కున్నాడు? దాన్ని బట్టే కదా, దాని విషయంలోనే కదా. అంటే మనం ధనం కొరకు ఎప్పుడు పరిగెత్తే వాళ్ళంగా మనం ఉండకూడదు. మరి దావీదు అంటాడు, కృపాక్షేమములే నా వెంట వచ్చును అని. మనం దేవుని వెంట మనం పరిగెత్తితే, దేవుని కోసం మనం వెళితే, దేవునితో మనం సంబంధం కలిగి ఉంటే, దేవుని వాక్యం అనే నీరు మనలో కనుక ఉంటే ఆ కృపాక్షేమాలు మన వెంటే వస్తాయి, మనతోనే పరిగెత్తుకుంటా వస్తాయి. అట్లా ప్రభువు పిల్లలంగా మనము మనది కాని దాన్ని ఆక్రమించుకోవటం కానీ ఆశించటం కానీ చెయ్యకుండా కలిగిన దానితో తృప్తి పడే వారంగా మనం ఉండాలి. కలిగిన దానితో కనుక మనం తృప్తి పడితే దేవుడు తన మహిమైశ్వర్యములో నుంచి మనకి అనుగ్రహిస్తా వస్తాడు. ఇప్పుడు మనం మూడు వాక్యాలు విన్నాం. రెండవ పేతురు 2వ అధ్యాయం 17వ వచనంలో విన్నాం కదా. అంటే ఈ మధ్యలో 14వ వచనానికి 17వ వచనానికి కొన్ని మధ్యలో ఉన్నాయి. అంటే వీరు ఎటువంటి వారైతే గాఢాంధకారం భద్రం చేయబడింది అనే దానికి పైన నేను మూడు చెప్పటం జరిగింది. ఆ మూడు తీసుకుని చెప్పటం జరిగింది. అందుకని ఒకవేళ అటువంటి పరిస్థితుల్లో మనము ఇస్కరియోతు యూదా తప్పించుకున్నాడా? అననీయ సప్పీరా తప్పించుకున్నారా? అహాబు తప్పించుకున్నాడా? కొన్ని ఆహాబునంటే వదిలేసేయండి పోని, వీళ్ళిద్దరూ కూడా దేవునితో బంధం కలిగినటువంటి వారే కదా. అందుకే దేవుని వాక్యం అనే నీరు మన హృదయంలో ఎప్పుడూ నిలిచి ఉండాలి, ఎప్పుడూ తప్పిపోకూడదు. ఈ విన్న మూడు విషయాలను బట్టి మనం ఇందాక చదువు వాక్యం అనే నీరు లేకపోతే కంటిలో కామకత్వం ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉందాము. వాక్యం అనే నీరు లేకపోతే మన మనసు ఆశ్చర్యంగా ఉంటుంది కనుక జాగ్రత్త పడదాము. వాక్యం అనే నీరు లేకపోతే ఎప్పుడు డబ్బు మీద ధ్యాస ఉంటుంది కనుక ఈ మూడు విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉందాము. మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుందాము. మరి మనం కష్టపడతాము, మందిరానికి వస్తాము, ఏదో వింటాము, ఏదో వెళ్ళిపోతాం అన్నట్టుగా కాదు, కానీ ఆ వాక్యం అనే నీరు మన హృదయంలో భద్రపరచుకోవాలి. ఆ రాహాబ్ అనే స్త్రీ ఎట్లా మరి తను ఉన్నటువంటి దాన్ని తను మార్చేసుకుని తను జీవిస్తూ వచ్చింది. దేవునితో గడపవలసినటువంటి సంసోనేమో మరి నాజీరు చేయబడినటువంటి సంసోనేమో అదే కన్నులతో దేవునికి దూరం అయిపోతూ వచ్చాడు. ఇట్లా మనం ఈ మూడు విషయాల్లో జాగ్రత్త కలిగి నడుచుకుందాం.